హాయ్ ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మేఘాలయ రాజధాని షిల్లాంగ్కి వచ్చేసామండోయ్. ఎందుకు వెళ్ళాము అనేది మీకు ఇంకా చెప్పలేదు కదా, మీకు ఆల్రెడీ తెలుసు కదండి. మేము కామాఖ్యాదేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు, అంటే అస్సాంకి వెళ్ళినప్పుడు దగ్గరగా ఉందనేసి సరదాగా అలా వెళ్ళామన్నమాట. అలాగే మేము అక్కడ షాపింగ్ కూడా చేసాము. అలాగే ఇక్కడ చూడవలసిన ప్లేసెస్ కూడా ఉన్నాయండోయ్. గౌతి నుంచి మనకు షిల్లాంగ్కి వచ్చి త్రీ అవర్స్ జర్నీ అనేది పడుతుందండి. టికెట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అనేది ఈచ్ వన్ తీసుకుంటారు. షిల్లాంగ్లో షాపింగ్ ఎక్కడ చేయాలి అంటే పోలీస్ బజార్ అండి. అక్కడే అనమాట. చౌరస్తాలాగా అంటే మనకు హైదరాబాద్లో వచ్చేసి కోటి, అలాగే సికింద్రాబాదు, ఇంకొకటి చార్మినార్, ఇలా షాపింగ్కి వెళ్తుంటాం కదండి. అక్కడ మనకు చీప్గా మనకు అన్ని ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి, ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతుంటాయి కదా. అలాగే ఇక్కడ షిల్లాంగ్లో మనకు పోలీస్ బజార్లో అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందుకనే మేము కూడా అక్కడికి వెళ్దామనేసి ఇలా బస్ అనేది ఎక్కామండి. మేము షిల్లాంగ్కు వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా బస్ ఎక్కామండి. కాకపోతే మధ్యలో పెద్ద వంతెన అనేది కడుతున్నారు, అందుకే పెద్ద వెహికల్స్ అనేది పోవట్లేదు అనేసి ఇక్కడ ఆపేసి అక్కడి నుంచి చిన్న జీప్ అనేది కారు అలాగా వెళ్తున్నాయి. అందుకనే ఈ బస్లోంచి దిగేసి మళ్ళీ మేము చిన్న మినీ వ్యాన్కి అనేది వెళ్ళాము. ఇప్పుడు మనము పోలీస్ బజార్కి వచ్చేసామండి. షిల్లాంగ్లోని పోలీస్ బజార్కి వచ్చేసాము. ఇదంతా అక్కడ వాతావరణం అండి. ఇవన్నీ ఇంకా ఇలా షాపింగ్ మాల్స్ అనేది చిన్న చిన్నగా ఉన్నాయి. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత మన హైదరాబాద్కి వచ్చిన ఫీలింగ్ వచ్చేసిందండి. ఎందుకంటే అంత రష్గా చాలా బిజీగా ఉందన్నమాట ఇక్కడ కూడా వాతావరణము. మనకు సేమ్ హైదరాబాద్ తలపించే విధంగా అనిపించింది నాకు షిల్లాంగ్లో ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకు ఇక్కడ రాగానే ఒక షాప్లో నాకు చాటలో చిన్న చాట చేశారు. దాంట్లో అమ్మవారి ప్రతిమ బొమ్మ అనేది పెట్టారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నవరాత్రుల్లో మనం వాడతాం కదా, అలాంటి ప్రతిమ అనేది పెట్టారు. నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. వెదురుతో మనకు చాటలు ప్రిపేర్ చేస్తారని మనందరికీ తెలుసు కదండి. దానితోనే హ్యాండ్ బ్యాగులు కూడా చేశారు. చూడండి ఎన్ని హ్యాండ్ బ్యాగులు ఉన్నాయో. ఇలా ఎక్కడ చూసినా కూడా ఇలాంటి హ్యాండ్ బ్యాగులే మనకి ఇక్కడ కనపడతాయండి. ఈ షాప్లో అన్ని వుడ్ ఐటమ్సే ఉన్నాయండి. చూడండి, మనకు గోడకు పెట్టుకోవడానికి ఇలా వినాయకుడు కానీ, అలాగే ఎలిఫెంట్ మొహం కానీ, అలాగే ప్యారెట్స్ కానీ, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వుడ్ ఐటమ్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇలా క్లాత్స్ అయితే చాలా రకాల క్లాత్స్ ఉన్నాయండి. అంటే మనకు షాల్వాలు కానీ, దుప్పటాలు కానీ, టాప్స్ కానీ, శారీస్ కానీ అన్నీ కూడా ఇలా బయట పెట్టేసుకొని అమ్ముతున్నారు. చెప్పులు కానీ, ఇక్కడ మిడ్డీలు, స్వెటర్స్ అన్నీ కూడా ఉన్నాయి.
కాస్ట్ అయితే మన దగ్గర ఎలాగున్నాయో సేమ్ అలాగే ఉన్నాయండి. ఇక్కడ కూడా కాస్ట్ తక్కువ అంటూ ఏం లేదు. కాకపోతే ఇక్కడ మనకు తక్కువ ఏమిటి అంటే టీ పౌడర్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. మనకు అస్సాంలో ఫేమస్ అంటే టీ పౌడరే అని అందరికీ తెలుసు కదండి. మనకి ఇక్కడి నుంచే టీ పౌడర్ అనేది మనకు సప్లై అవుతుంది. ఇక్కడ చూస్తున్నారా శంకులు ఎంత బాగున్నాయో అండి. మనకు రెండు రకాల శంకు మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒకటేమో నున్నగా ఉంది, ఇంకొకటి వచ్చి కొంచెం డిజైన్ లాగా వచ్చిందనమాట. రెండు రకాల శంకులు అనేది అమ్ముతున్నారు. ఇవి కాస్ట్ ఎంత అంటే త్రీ హండ్రెడ్కి ఒకటంట. అలాగే ఇవి ఎలా పనిచేస్తున్నాయని కూడా ఒకటి తీసుకొని అమ్మే అతను ఊది చూపిస్తున్నాడు. ఇంకా మనము షోకేజ్లో పెట్టుకున్న ఐటమ్స్ కూడా తన దగ్గర ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాడు. అవి కూడా త్రీ హండ్రెడ్ అనే చెప్తున్నాడు. ఇదేనండి, మనం షోకేజ్లో అనేది పెట్టుకోవచ్చు. చాలా బాగుంది కదండి. అలాగే ఇక్కడ చూడండి, చిన్న చిన్న రాతితో చెక్కిన అందమైన ఐటమ్స్ అండి. ఎంత బాగున్నాయో, దేవుడి దగ్గర యూస్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మూడు రాళ్ళు అంటే మూడు టైప్ ఆఫ్ రాళ్ళు యూస్ చేసేసి ఈ ఐటమ్స్ అనేది చేశారండి. ఒకటి బ్లాక్, ఒకటి పాలరాతి, ఇంకొకటి వచ్చేసి ఎర్రగా కనపడుతుంది. అలాగే మనకు దేవుడి దీపాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకు శివలింగాలతో పాటు నంది కూడా మనకు ఇక్కడ అమ్ముతున్నారు. మూడు రకాల రాళ్లను యూస్ చేసేసి ఈ దేవుడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేశారండి. చాలా క్యూట్గా ఉన్నాయి. పూజ గదిలో యూస్ చేసుకోవచ్చు అండి. అలాగే చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా, అలా కూడా ఈ ఐటమ్స్ అనేది వాడుకుంటారని చెప్తున్నారు. ఒక్క కుండలాగా ఉంది కదండి, అది ఎంత అంటే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది చెప్పారండి ఈచ్ వన్. అది కూడా బాగుందనేసి టూ హండ్రెడ్కి అనేది తీసుకున్నాం బేరమాడి. ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ మేము షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళామండి. అంటే చిన్న షాప్స్ ఉంటాయి, అన్నీ ఇలా నెక్లెస్లు అనేది అమ్ముతున్నారు. ఇవి కూడా చాలా హెవీగా ఉన్నాయి, బాగున్నాయి లుక్ అనేసి ఒకసారి చూద్దామని వెళ్ళాము. ఇవి మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయని చెప్తున్నారు. అడుగుతుంటే రేటు రేట్ అయితే కొంచెం ఎక్కువనే అనిపించింది నాకు. థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ అలా చెప్తున్నారనమాట కాస్ట్ అయితే. ఇవి అవేమో హెవీ నెక్లెస్లు, ఇవేమో కొద్దిగా సింపుల్గా ఉండేటివండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు హండ్రెడ్ రూపీసే అంట. ఇవైతే నాకు రీజనబుల్ అనిపించింది. అలాగే మనకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బుట్టకమ్మలు అయితే మనకు కనిపించాయండి. ఇక్కడ నేషనల్ ఫ్లాగ్ కలర్స్ అనేది చేసేసి బుట్టలు అనేది చేశారు. చాలా క్యూట్గా ఉన్నాయి ఇవన్నీ. ఇంకా నెక్లెస్లు, అలాగే గాజులు, కమ్మలు అన్నీ అండి. అలాగే నెక్స్ట్ కొంచెం ముందరకు వచ్చిన తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ అనేది ఉన్నాయండి. ఇవి ఒకటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. మరి క్వాలిటీ ఎలా ఉంటుందో మరి ఐడియా లేదు, కానీ హ్యాండ్ బ్యాగ్స్ అయితే మాకు చాలా బాగా నచ్చినాయి. కాస్ట్ కూడా రీజనబుల్ అనిపించాయి.
హ్యాండ్ బ్యాగ్స్ అయితే నాలుగైదు తీసేసుకున్నామండి, అంత బాగున్నాయి. ఇక్కడ పక్కకి రాగానే గిఫ్ట్ ఐటమ్స్ ఇచ్చే గిఫ్ట్ కవర్స్ కనిపించాయండి. చాలా క్యూట్గా చాలా ముద్దుగా ఉన్నాయి కదా. రేటు కూడా మనకు చాలా తక్కువ కాస్టే. మనం మ్యారేజ్ డే కానీ బర్త్డే గిఫ్ట్ కానీ మనం ఏ ఐటమ్ అయినా అనుకోండి దీనిలో పెట్టేసి ఇస్తే చాలా వాళ్ళు మనకు ఇంప్రెస్ అయిపోతారు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి గిఫ్ట్ కవర్స్. ఇక్కడ కూడా చిన్న చిన్న షాపులలో శారీస్ కూడా అమ్ముతున్నారు. చాలా మటుకు శారీస్ తక్కువనే అండి, అక్కడ శారీస్ అనేది అస్సలు కట్టరు. కాకపోతే మనం ఇండియన్స్ కదా, మనకి ఎక్కడికి వెళ్ళినా శారీ అనేది చూడాలి, మనము కొనాలి అనిపిస్తుంది కదా. అందుకే మేము కూడా ఏదో ఒకటి కొందామని ఇలా షాపింగ్ మాల్కి వెళ్ళామన్నమాట. మాల్ అయితే కాదు, చిన్న షాప్కి వెళ్ళాము. థౌజండ్ రూపీస్ వరకు శారీస్ ఏవేవి ఉన్నాయో అన్నీ చూపించమన్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ శారీ అనేది చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూస్తున్నవన్నీ కూడా థౌజండ్ లోపల ఉన్న శారీస్ అన్నమాట. శారీస్ అయితే మాకు అంత పెద్దగా ఏం నచ్చలేదండి, సరే అనేసి ఇంకా వెనక్కి వచ్చేసాము. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్, మనకు థౌజండ్ అబోవ్నే ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ షాపులు అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇంకా దానికి ఎదురుగానే ఇలా కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారండి. పక్కగా వెళ్తే ఈడ చెప్పులు కనిపించాయండి, బాగున్నాయని చూసాము. ఇక్కడ మువ్వలతో వచ్చిన చెప్పులు చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. త్రీ హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా చెప్పులు చూసేసి కానీ కొనలేదండి, చెప్పులు మాకేమంతా బాగా నచ్చలేదు. మనకి ఎక్కడ చూసినా డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉంటాయండి. చూస్తున్నారా, ఇవి కూడా డ్రెస్ మెటీరియల్సే. అలాగే మనం ముందరికి వెళ్తే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ మీరు గమనించవచ్చు. మనకి ఎక్కడ చూసినా ఇలా నూడిల్స్, అలాగే చపాతీ, ఎగ్ బాయిల్ చేసింటారు, దానికి ఉప్పు కారం ఎగ్గుకు పట్టించి ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేస్తారు. ఈ ఐటమ్స్ చాలా ఎక్కువగా కనపడతాయండి. చూస్తున్నారా, ఇక్కడ చపాతీ, మనకి ఎగ్గులు, నూడిల్స్ ఇవే కనపడతాయి. ఇక్కడ రైస్ అనేది చాలా తక్కువ అండి, ఎక్కువ ఇలా నూడిల్సే కనపడతాయి మనకు హోటల్స్లో వెళ్ళినా. ఇక్కడ చూడండి, నాన్ వెజ్ని గ్రిల్స్ మీద పెట్టేసి అమ్ముతుందన్నమాట. ఇవి ఆల్రెడీ కుక్ చేసినవి, దాని మీద మళ్ళా బొగ్గులతో ఇలా మంటల మీద కాలుస్తుందండి. ఇలా కాల్చిన పీసెస్ ఒకటి హండ్రెడ్ రూపీస్ అంట. చికెన్ పీసెస్ ఆ ముక్కలు ఫోర్క్ అండి, అంటే పంది ముక్కలు అనమాట. మేకలను కోళ్ళను మనం ఎలా పెంచుకొని తింటామో ఇక్కడ పందులను సేమ్ అదే విధంగా పెంచేసి వాళ్ళు ఇవి ఎక్కువగా తింటారండి ఇక్కడ.
ఇక్కడ గవ్వలతో చేసిన ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి అన్నమాట. అంటే గ్రీను, ఎల్లో, పింక్ అలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఇయర్ రింగ్సే అనమాట. ఈచ్ వన్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అనేది చెప్తున్నారు. గవ్వలతో చేసిన ఇయర్ రింగ్స్. గవ్వలకు కలర్స్ పూసారు కదండి, ఇక్కడ చిన్న గవ్వలకు కలర్స్ పూయకుండా అలాగే ఇయర్ రింగ్స్ అనేది తయారు చేశారు. అలాగే ఒకతను డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్ ఐటమ్స్ అనేది అమ్ముతున్నారండి. చూస్తున్నారా, ఆ స్టోన్ ఐటమ్స్తో కూడా మనకు లాకెట్ అనేది తయారు చేసి అవి కూడా అమ్ముతున్నారు. చూస్తున్నారా, ఈ రాళ్ళను క్రిస్టల్ ఎంత బాగుందో. అలాగే గోమేధికలు కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయండి. మనకైతే చిన్న సైజులో ఉంటాయి కదా, ఇక్కడ చాలా పెద్ద సైజులో ఉన్నాయి. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ రాళ్ళు అనేది మనకు అమ్ముతున్నారండి. అలాగే ముత్యాలు, పగడాలు, అవే పూసలు కూడా అమ్ముతున్నారనమాట. ఇక్కడ మనకు ముత్యాల పూసలు తెల్లగా ఉన్నాయండి. అది ఒక్క లేయర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఒకటి అనేది తీసుకున్నామండి. ఇవి రియల్ ముత్యాలండి, చాలా బాగున్నాయి. పూసల దండలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. చూస్తున్నారా ఎన్ని పూసలు ఉన్నాయో. అలాగే కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కర్రీ చేసుకునే ఐటమ్స్ అన్నమాట. పనసకాయ లేతగా ఉన్న పనసకాయని పైన పొట్టు తీసేసి అవి లోపల ఉన్న పార్ట్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి కవర్లో వేసేసి అమ్ముతుందండి తను. ఆ కవర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఇవేంటివో తెలుసా అండి? చాలా రకాల వెజిటేబుల్ పికిల్స్ అన్నమాట. చూస్తున్నారా ఎన్ని రకాలు చిన్నగా ప్యాకింగ్ చేసేసి, అంటే పావు కిలో ప్యాకింగ్ చేసేసి అమ్ముతున్నారు. ఒకటి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. అంటే డబ్బాలలో ఇంకా ఎక్కువ ఉంటుంది రేటు. మనకు ఈ ప్లాస్టిక్ కవర్లో తీసుకుంటే మాత్రం హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్ అండి. అలాగే ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అనేది ఉన్నాయి. బ్లాక్బెర్రీ అలాగే సాఫియా అంట అండి, గ్రీన్ కలర్వి. మన దగ్గర బ్లాక్బెర్రీ ఎక్కువ అనేది దొరకదు కదండి, అవి తీసుకున్నాము. ఈ రెండు రకాల ఫ్రూట్స్ ఐటమ్స్ తీసుకున్నాం అనమాట. ప్యాకింగ్లో వచ్చేసి ట్వంటీ రూపీస్ అలా అమ్ముతున్నారు. మనం ఫుడ్ అయితే ఇక్కడ అస్సలు తినలేమండి, అందుకనే మేము హోటల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చేసి చేయించుకొని మరి తిన్నామన్నమాట. ఇంకా షిల్లాంగ్కి వచ్చి షాపింగ్ ఏదో ఒకటి చేయాలనేసి మా బాబాయ్ వచ్చేసి నాలుగు షర్టు పీసెస్ అనేది తీసుకున్నారండి. అలాగే మేము టూ శారీస్ అనేది తీసేసుకున్నాము. కాకపోతే ఇక్కడ శారీస్ అయితే చాలా తక్కువ అండి. అలాగే నైట్ ప్యాంట్లు ఇలా కొన్ని షాపింగ్ అయితే చేసామండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. గులాబీలలో చాలా రకాల గులాబీలు ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అందుకే వీడియో తీసాను అనమాట. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో షేర్ చేశాను. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.